భారత్లోనే అత్యంత ధనవంతుడైన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేష్ అంబానీ గొప్ప మనసు చాటుకున్నారు. మూగజీవాల సంరక్షణకు శ్రీకారం చుడుతూ రిలయన్స్ ఫౌండేషన్ వంతారా పేరిట సమగ్ర జంతు సంరక్షణ, పునరావాస కేంద్రాన్ని ప్రారంభించినట్లు ప్రకటించారు. గాయపడిన జంతువులను రక్షించటం, చికిత్స చేయించడంతో పాటు వాటి సంరక్షణ, పునరావాసం ఏర్పాటు చేయటం దీని ముఖ్య ఉద్దేశం. గుజరాత్లోని జామ్నగర్ రిలయన్స్ రిఫైనరీ కాంప్లెక్స్ 3000 ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేశారు. వంతారా అనేది ఒక కృత్రిమ అడవి. అందులో జంతువులు నివసించేందుకు వీలుగా సహజంగా ఉండేలా వసతులు ఏర్పాటు చేశారు. ఈ అడవిలో 25,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏనుగుల కోసం ప్రత్యేకంగా ఆసుపత్రి ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్దది. పూర్తిగా పోర్టబుల్ ఎక్స్రే యంత్రాలు, శస్త్రచికిత్సల కోసం లేజర్ యంత్రాలు, అధునాతన సదుపాయాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ముకేష్ అంబానీ చిన్న కుమారుడు, రిలయన్స్ ఫౌండేషన్ డైరెక్టర్ అనంత్ అంబానీ స్పందిస్తూ, తనకు చిన్నప్పటి నుంచి జంతువులను కాపాడే అభిరుచి ఉండేదని, ఆ నిబద్ధతతోనే వంతారా అడవిని సృష్టించామని చెప్పారు. భారతదేశంలో అంతరించిపోతున్న జంతు జాతులను రక్షించడమే తమ ఉద్దేశమన్నారు. తమ కృషికి భారత్లోనే కాకుండా అంతర్జాతీయంగా గుర్తింపు లభించినందుకు సంతోషిస్తున్నామన్నారు. భారత్ సహా ప్రపంచంలోని అగ్రశ్రేణి జంతుశాస్త్ర నిపుణులు, వైద్య నిపుణులు కొందరు ఈ మిషన్లో భాగంగా ఉన్నారని తెలిపారు. ఇందుకు ప్రభుత్వ, పరిశోధనా సంస్థల సహకారాలు, మార్గదర్శకత్వం ఉన్నాయని పేర్కొన్నారు.